భక్తులకు కలుగు మేలుల గురించి మనం ఈరోజు నేర్చుకుందాము. భక్తులకు కలుగు మేలులు. యోబు రాసినటువంటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? భక్తి అనేది మనకి ధైర్యము ఇస్తుంది. ఇక్కడ ఎలీఫజు యోబుతో మాట్లాడుతుంటూ మాట్లాడుతూ అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని. భక్తి అనేది మనకు ధైర్యము పుట్టించేదిగా ఉంటుంది. రెండోదిగా చూసినట్లయితే దానియేలు ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియో కలగలేదు. మన యొక్క భక్తి అనేది మనల్ని కాపాడేదిగా ఉంటుంది. దానియేలు సింహము బోనులో ఉన్నప్పటికీ కూడా సింహంలో అతనికి ఏ హాని కూడా చేయలేదు. మన భక్తి మనల్ని కాపాడేదిగా ఉంటుంది. మూడోదిగా చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణంకు పోగా అతడు గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. కనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. భక్తి అనేది మనల్ని పోషించేదిగా ఉంటుంది. భక్తి అనేది మనల్ని పోషించేదిగా ఉంటుంది. నాలుగోదిగా చూసినట్లయితే రెండవ పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. భక్తులను శోధనల నుండి తప్పించును అనే వాక్యము మనకి బోధిస్తుంది. మన భక్తి మనల్ని శోధనల నుండి తప్పించేదిగా ఉంటుంది. అదేవిధంగా ఐదవదిగా చూసినట్లయితే కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఎనిమిది. ఏలియనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడవడు. దేవుడు మనకు నిత్యముగా తోడుగా ఉంటాడు. అతడు విడువడు, ఎడబాయడు. నిత్యము తోడుగా ఉండేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నాడు. ఆరోదిగా చూసినట్లయితే కీర్తనలు పను పదహారు మూడవ వచనము. నీ నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. భక్తులు దేవునికి ఇష్టలు, అదేవిధంగా శ్రేష్ఠులై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. భక్తులు ఇష్టలు మరియు శ్రేష్ఠులు. అదేవిధంగా యెషయా యాభై ఏడు ఒకటో వచనం చూసినట్లయితే భక్తులైన వారు తీసుకొనబడుచున్నారు అను తీసుకొని పోబడుచున్నారని వాక్యము మనకి బోధిస్తుంది. మనము పరలోక రాజ్య ప్రవేశము చేయవారమై ఉంటున్నారు. భక్తులు ఆ యొక్క పరలోక రాజ్య ప్రవేశము చేసేటువంటి వారుగా ఉంటున్నారు. భక్తు భక్తి వలన మనకు కలిగేటువంటి మేలులు ఏంటి అంటే భక్తి మనకు ధైర్యమునిస్తుంది, భక్తి మనల్ని కాపాడుతుంది, భక్తి మనల్ని పోషిస్తుంది, భక్తి మనల్ని శోధన నుండి తప్పిస్తుంది, భక్తి మనకు దేవుడు నిత్యము తోడుగా ఉంటాడు. భక్తికి కలిగినటువంటి వారు దేవునికి ఇష్టలుగా అదేవిధంగా శ్రేష్ఠులుగా ఉండి ఉంటున్నారు. అదేవిధంగా భక్తి కలిగినటువంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించుచున్నారు. కనుక భక్తి కలిగి మనం ఈ లోకంలో జీవిద్దాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.